కాలం ఎటుపోతుందో అర్థం కావట్లేదు. అసలు మనం మనుషులమేనా అన్న అనుమానం కూడా కలుగుతుంది. ఈ రోజుల్లో జరుగుతున్న సంఘటనలు చూస్తుంటే ఏమీ అర్థం కావట్లేదు. వామ్మో, ఇన్ని ఘోరాలా, ఇన్ని అఘాయిత్యాలా, అసలు ఇవన్నీ చూస్తుంటే ఒక్కొక్కసారి ఒళ్ళు గగురు పొడుస్తున్నంత ఆ ఫీల్ కలుగుతుంది. చాలా భయానకరంగా ఉంటున్నాయి. ఇప్పుడు నేను చెప్తున్న విషయం ఎక్కడ జరిగిందా అనుకుంటున్నారా? సాక్షాత్ శ్రీ మంజునాథ స్వామి ఉండే కర్ణాటకలోని ధర్మస్థల గ్రామంలో జరిగింది. సాక్షాత్ మంజునాథ స్వామి ఉండే ఆలయ ప్రాంతంలోనే ఇంత దారుణమా, ఇన్ని ఘోరాలా? సాక్షాత్ పరమశివుడే ఆ మంజునాథ స్వామి రూపంలో ఆ ధర్మస్థలి గ్రామంలోకి వచ్చి కొలువై ఉంటే అలాంటి స్థలంలో, అలాంటి ప్రదేశంలో ఇంత ఘోరాలా, ఇంత అఘాయిత్యాలా, ఇంత దారుణమా? మనం ఇక్కడ ఉండి వినటానికే మనకి ఇలా ఉందే, అక్కడ ఉండి అక్కడ ఉన్న వాళ్ళు అది చూస్తున్న వాళ్ళకి ఇంకా ఎలా ఉండుంటుందో ఊహకి అందని ఒక ఇదన్నమాట. ఈ సంఘటన గురించి పారిశుద్ధ కార్మికుడు తెలిపిన వివరాలేంటో ఇప్పుడు మనం చూద్దాం. ఆ పారిశుద్ధ కార్మికుడు తెలిపిన వివరాల ప్రకారం, నా చేత ఇన్ని హత్యలు చేయించి ఇన్ని పూడ్పించారు, ఇన్ని శవాలుగా నేను పూడ్చాను నా చేతులతో నేను అని చెప్పి మొత్తం మెజిస్ట్రేట్ ముందు బయట పెట్టడం జరిగింది. గత ఇరవై సంవత్సరాల క్రితం జరిగిన ఆ సంఘటనలు అతనికి నిద్ర పట్టనీయకుండా చేస్తున్నాయి. అది తట్టుకోలేక, ఆ బాధని తట్టుకోలేక అవి గుర్తుకొస్తూ అతను చేసిన తప్పుని తెలుసుకొని మొత్తం జరిగిన సంఘటన అంతా మరి బయట పెట్టడం జరిగింది. గత వందకు పైగా శవాలను నా చేతులతో నేను పూడ్చిపెట్టాను అని అతను చెప్పడం అయితే జరుగుతుంది. దీని వెనుక ఎవరున్నారు ఏంటి అనేది అయితే ఇప్పటికి ఇంకా బయటకైతే రాలేదు. కానీ కానీ దీని వెనుక చాలా పెద్ద పెద్ద నేతలు, బలమైన వాళ్లే ఉన్నారు అని అయితే వినిపిస్తుంది. ఈ బడా నేతల పేర్లు బయట పెట్టాలంటే మరి అతనికైతే నాకు, నా కుటుంబానికి మరి ప్రాణహాని ఉంది అని అతను భయపడటం జరుగుతుంది. అదే మాట మరి చెప్పుకోవడంతో ఇప్పుడు పోలీసులు అంతా కూడా అతనికి రక్షణ, ఆ కుటుంబానికి కూడా రక్షణ కల్పించడం జరగటం మొదలయ్యింది. అసలు ఇంత దారుణమా, ఇంత ఘోరమా ఏంటి? ఒకటి కాదు, పది కాదు, వందలకు పైగా శవాలు, వందలకు పైగా మందిని, అంటే ఇందులో మైనార్టీ కూడా నిండని బాలికలు, స్కూలుకు వెళ్తున్న స్కూలు డ్రెస్సుల్లో ఉన్న బాలికలు కూడా ఉన్నారంటే అసలు ఇంత దారుణంగా ఇలా ఎలా చేయాలనిపిస్తుంది, ఎలా చేస్తున్నారు? ఇప్పటికైనా ఇతనికైనా రిగ్రెట్ అయ్యి అతను తప్పు చేశానన్న భావన వచ్చి ఇన్ని సంవత్సరాల తర్వాత ఇప్పుడు బయట పెడుతున్నాడు. ఈ లెక్కన అప్పట్లో వంద అంటున్నాడు, కానీ ఇతను ఆ ఊరు నుంచి వీటన్నిటికీ భరించలేక బాధకి ఊరు వదిలి అప్పట్లో వెళ్ళిపోయాడు. మరి అప్పటి నుంచి ఇప్పటి వరకు ఇంకా ఎన్ని శవాలున్నాయో, ఇంకా ఎన్ని జరిగినాయో ఇలాంటి ఘోరాలు. అసలు ఈ పోలీసు వ్యవస్థ కానీ ఇది వీళ్ళు ఏమవుతున్నారు, ఏం చేస్తున్నారు అసలు? ఇన్నాళ్ళు ఇతను ఇప్పటికైనా ఇతను బయటకు వచ్చి చెప్పాడు కాబట్టి ఇది బయటకు వచ్చింది, అంటే లేకపోతే తెలిసేది కాదుగా. ఇలాంటి ఘోరాలు ఇంకా ఎన్ని జరుగుతున్నాయో, ఇంకా ఇలాంటి ఇంకా ఎన్నెన్ని జరుగుతున్నాయో. మరి పోలీసు వ్యవస్థ కూడా ప్రొటెక్షన్ అనేది పెంచాలి. ఇవన్నీ ఇంకా ఇలాంటివి జరగకోకుండా తగు జాగ్రత్తలు తీసుకోవటం కానీ, మరి వీటి విషయంలో గవర్నమెంట్ కూడా ఎక్కువగా మరి పోలీస్ వ్యవస్థను పెంచి తగిన ఏర్పాట్లు వీటికి అనుకూలంగా చేయాలని మనం కోరుకోవాలి. అంతేకాదండి, అంత పెద్ద దేవస్థానం అంటే మంజునాథ గుడి అంటే ఎక్కడెక్కడి నుంచి ఎక్కడెక్కడి నుంచి ఆ గుడిని చూడటానికి కానీ ఆ అక్కడికి వెళ్ళటానికి చాలామంది మనం ఎంతోమంది ప్రయాణికులు పర్యాటకులు వెళ్తూ ఉంటారు. మరి ఇప్పుడు ప్రతి ఒక్కరికి కూడా ఇవన్నీ చూస్తుంటే భయానకరంగా వెళ్ళటానికి కూడా ఆలోచించే పరిస్థితికి మరి ఇలా జరుగుతున్నాయి. అసలు మనం ప్రతి ఒక్కరికి కూడా యాత్రి యాత్రికులకు కానీ ఎవరికైనా మా దే దేవుని గుళ్ళు ఆ ఊర్లు వెళ్ళాలంటే సేఫ్టీ అనుకొని చాలా ఎక్కడికి ఇప్పుడు రకరకాల పర్యాటక ప్లేసులు ఉంటాయి, గోవాలని ఇలా ఎన్నో ఉంటాయి. అలాంటి చోటకి కా కాకుండా ఇలాంటి దేవస్థానాలకు వెళ్ళటానికి మనం హిందూ ధర్మంలో కానీ మన ప్రజలు కానీ ఎక్కువ ఇష్టం చూపిస్తాం, మరి వెళ్తాం, ధైర్యంగా కూడా వెళ్తాం. కానీ ఇప్పుడు అలాంటి ప్లేసెస్లో కూడా అలాంటి చోట్ల కూడా మరి సెక్యూరిటీ లేదు, ఎక్కడ ఏం జరుగుతుందో తెలియదు అన్నప్పుడు మరి ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు ఆ ధర్మస్థల ప్రాంతానికి వెళ్ళాలన్నా కూడా ప్రతి ఒక్కరు భయపడే పరిస్థితులు వచ్చేస్తున్నాయి. ఇప్పటికైనా కర్ణాటక ప్రభుత్వం మరి ఇది ఎవరు చేశారు ఏంటి, దీని వెనుక ఎంత పెద్ద పెద్ద వాళ్ళ హస్తాలు ఉన్నా కూడా మరి కర్ణాటక ప్రభుత్వం ఇది అంతటిని ఈ ఎవరు చేశారు ఏంటి మొత్తం ఛేది ఛేదించి మరి దీని గురించి మొత్తం బయటికి తీసుకురావాలని మనమైతే కోరుకోవాలండి. ఈ ఇప్పుడు ఈ చనిపోయిన వారి చనిపోయిన వారి కుటుంబాల వాళ్ళు కూడా మరి మనుషులనైతే మనం తీసుకురాలేము, కానీ వాళ్ళు ఎంతో కోల్పోయారు. మరి అలాంటి వారందరికీ ఈ ఎవరైతే చంపారో వాళ్ళని బయటికి తీసుకొచ్చి వాళ్ళని మరి ఏ వాళ్ళకి తగిన శిక్ష పడేటట్టు చేస్తే మరి ఆ చనిపోయిన వారికి న్యాయం చేసిన వాళ్ళం అవుతాం. ఇప్పటికైనా సరే ఈ ఈ హత్యల వెనక అంటే ఈ హత్యలను చేసిన వారైనా చేయించిన వారైనా ఎంతటి పెద్ద పెద్ద వాళ్ళు దీని వెనక ఉన్నా కానీ తగిన శిక్ష పడాలి. మరి ఈ హత్యలకు గురైన వారి ఆత్మకు శాంతి కలగాలని మనందరం కోరుకుందాం.